హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. గెస్ట్ ఫ్యాకల్టీ టీచర్ jobs కి సంబంధించినటువంటి ఒక ప్రకటన అయితే విడుదల కావడం జరిగింది. మరి ఏ జిల్లాలో ఈ ఖాళీలు ఉన్నాయి, అది కూడా మనకు డిగ్రీ కళాశాలలో బోధించేందుకు ఈ యొక్క గెస్ట్ ఫ్యాకల్టీ వాళ్ళని తీసుకుంటున్నారు. మరి మనం ఏ విధంగా అప్లై చేసుకోవాలి, అప్లై చేసుకోవడానికి చివరి తేదీ ఏముంది అనేటటువంటి పూర్తి సమాచారం మనం ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ప్రతి ఒక్కరు కూడా దయచేసి తప్పకుండా వీడియోని లైక్ చేయండి, ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. అదే విధంగా ప్రతిరోజు తెలంగాణ మరియు ఆంధ్రప్రదేశ్కి సంబంధించి జాబ్ అప్డేట్స్ మీరు పొందాలనుకుంటే కనుక మన యొక్క ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఇక ఈ యొక్క పోస్టులు మరి ఏ జిల్లాలో ఉన్నాయని చెప్పేసి చూసినట్లయితే భువనగిరి సంబంధించి ఇక్కడ మీరు చూడవచ్చు. యాదాద్రి భువనగిరి జిల్లాకు సంబంధించి ఈ యొక్క మండలంలోని చూసినట్లయితే మరి ఈ మండలంలోని ఆనంతారం పరిధిలో గల పూలే బీసీ బాలుర డిగ్రీ కళాశాల అండి ఇది. సో ఈ యొక్క కళాశాలలో గెస్ట్ ఫ్యాకల్టీల నియామకానికి దరఖాస్తులు అయితే కోరుతున్నట్లు ప్రిన్సిపల్ స్వప్న మేడం మరి శనివారం ఒక ప్రకటనలు అయితే తెలిపారనమాట. సో ఇందులో ఖాళీగా ఉన్నటువంటి సబ్జెక్టుల వివరాలు ఒకసారి చూద్దాం. గణితంలో ఖాళీలు ఉన్నాయండి, ఫిజిక్స్ లో ఖాళీలు ఉన్నాయి, కెమిస్ట్రీ సబ్జెక్టులకు సంబంధించి వివిధ విభాగాల్లో మరి ఖాళీ పోస్టులను భర్తీ చేస్తున్నట్లు తెలపడం జరిగింది. మరి అర్హత కలిగినటువంటి, ఆసక్తి కలిగినటువంటి అభ్యర్థులు జూలై 3వ తేదీ లోపు దరఖాస్తు చేసుకోవాలని చెప్పారనమాట. ఇక్కడ కింద మీకు మరిన్ని వివరాల కోసం ఇంకేమైనా మీకు డౌట్స్ ఉంటే కనుక ఈ యొక్క నెంబర్లలో సంప్రదించాలని చెప్పేసి చెప్పడం జరిగింది. డిగ్రీ కళాశాల గెస్ట్ ఫ్యాకల్టీ జాబ్లు కాబట్టి చాలా మంచి శాలరీ అయితే ఉంటుంది పర్ మంత్. మనకు ఈ అకాడమిక్ ఇయర్ ఇప్పుడు ప్రారంభం అవుతుంది, అంటే ప్రారంభ దశలో ఉంది కాబట్టి ఇలాంటి నియామకాలు అయితే చేపడుతున్నారు. మళ్ళీ మళ్ళీ ఇలాంటి అవకాశం అయితే రాదు కాబట్టి సో ఆసక్తి ఉన్నటువంటి అభ్యర్థులు వెంటనే అప్లై చేసుకునేటటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఇంకా మనకు సమయం కూడా ఉంది జూలై 3వ తేదీ వరకు కాబట్టి సో మీరు డైరెక్ట్ గా వెళ్ళి అక్కడ అప్లై చేసుకోవచ్చు. మీకు ఇంటర్వ్యూ అనేది ఉంటుంది, డెమో అనేది ఉంటుంది. సో మీరు డెమో గనక మంచిగా చేసినట్లయితే మిమ్మల్ని వెంటనే సెలెక్ట్ చేయడం జరుగుతుంది అనేటటువంటి అంశాన్ని ఇక్కడ మీరైతే గమనించగలరు. మరో వీడియోలో మళ్ళీ కలుద్దామండి. Thank you very much.